హాయ్, నమస్తే. మీ హరిబాబు, Guntur mirchi market yard. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం అండి. ముందుగా మనం డేట్ చూద్దాం, తర్వాత మార్కెట్ రేట్లు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఏప్రిల్ 23, 2024, ఈరోజు మంగళవారం. సరుకుల గురించి మాట్లాడుకుంటే సరుకులు అయితే బాగా తగ్గిపోయినాయి. 50,000 మిర్చి బస్తాలు అయితే రావటం జరిగింది ఈరోజు మంగళవారం. ఈరోజు వచ్చిన సరుకులు క్వాలిటీలు, రకాలు ఇవన్నీ ఏ విధంగా ఉన్నాయి, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగింది అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతులకు రిక్వెస్ట్ అనుకోండి, లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు మనం నాటు రకాలు చూద్దామండి. దేశవాళ రకాలు 334, సూపర్ 10, ఈ రెండు రకాలు కూడా టోటల్గా ఏప్రిల్ నెల వచ్చింది. లాస్ట్ కోతకాయలు అంత క్వాలిటీలు ఉండవండి. ఆ వచ్చిన మిర్చి రకాలకు సంబంధించి క్వాలిటీల పరంగా ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగింది ఈరోజు అనేది మాత్రం చాలా ముఖ్యంగా రైతు సోదరులు గమనించండి. కొంతమంది రైతు సోదరులకు కూడా చెప్పాను, వచ్చిన రైతు సోదరులకి, నన్ను కలిసిన రైతు సోదరులకి ఇవాళ మిర్చి అమ్ముకోవడానికి వచ్చిన కొద్దిగా మార్కెట్ మీరు కూడా గ్యాదర్ చేయండి, అర్థమైపోద్ది అని చెప్పడం కూడా జరిగింది. ఇంక ఈ 334 సూపర్ 10 అటు 8,000 కానించి లోయెస్ట్ అంటే మీడియం క్వాలిటీలు, హైయెస్ట్ చూసుకుంటే 34లో అయితే 15 నుంచి 15,000. సూపర్ 10 ఎక్కడన్నా రెండో కోతకాయలు బాగుంటే బ్రహ్మాండంగా ఉంటే 16,000 దాకా దగ్గర దగ్గర జరుగుతున్నాయి. ఇంకా తేజ అండి, తేజ విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు 12,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. 13, 13,500, 14 నుంచి 16 దాకా మీడియం బెస్ట్లు, 16 నుంచి 18 దాకా బెస్ట్లు, 18 నుంచి 18,500, 19 డీలక్స్. సూపర్ క్వాలిటీ ఉంటే తేజ 19,000 అండి. ఎక్కువగా 18 నుంచి 18,500. మనం సేల్స్ పరంగా తేజ ఏ క్వాలిటీలు వచ్చినాయి అనేది చూసుకుంటే 12,000 కాడి నుంచి 16 అంటే మీడియం బెస్ట్లు, మీడియం బెస్ట్లు, బెస్ట్లు, డీలక్స్లు అక్కడక్కడ ఎక్కడన్నా 1-2 కోతలు లాస్ట్గా పంట వేసినవి వస్తున్నాయి. తర్వాత ఇంకా బంగారం, బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. మీడియం క్వాలిటీలు వచ్చేసి అటు 9,000, 10,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. మీడియం సైజు తక్కువ రంగు ఉంటే. హైయెస్ట్ చూసుకుంటే 15 నుంచి 15,000 అండి. బుల్లెట్ క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుందండి. బంగారం కూడా క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుంది. టోటల్గా ఈరోజు మార్కెట్ అయితే సరుకులు తక్కువ, క్వాలిటీ ఉన్న మిర్చి కొద్దిగా సేల్స్ పరంగా బాగుంది, మూమెంట్ బాగుంది. సేల్స్ పరంగా అంటే సేల్స్ బాగున్నప్పుడు మూమెంటు ఆటోమేటిక్గా మనకి అర్థమైపోద్దండి. ఆ మూమెంట్ అంటే క్వాలిటీ ఉన్న మిర్చికి. తర్వాత ఈ నాందార్ సీడ్ రకాలకు సంబంధించి 264 బుల్లెట్, 264, 279 ఈ రకాలు అంటే సీడ్ రకాలకు సంబంధించి లోయెస్ట్ 8,000 కాడి నుంచి అంటే మీడియం క్వాలిటీ, హైయెస్ట్ 12 నుంచి 12,500 జరిగినాయి కూడా. కొన్ని రకాలు మీకు వీడియోలో అవగాహన కోసం తీయడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మీరు చూడండి, మీకు అవగాహన వస్తుంది. కొంతమంది మిర్చి యార్డుకి రాని రైతు సోదరులు, యార్డుకు వచ్చిన రైతు సోదరులు ఆల్రెడీ చెప్పానంటే కొద్దిగా మార్కెట్ గ్యాదర్ చేయమని చెప్పేసి కూడా.
ఇంకా తర్వాత 26 అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి 26 10,000 కాంచి మొదలవుతున్నాయి. 10,000 నుంచి 11, 12,000 దాకా మీడియం, 12 నుంచి 14 దాకా మీడియం బెస్ట్లు, 14 నుంచి 15, 15,500 బెస్ట్లు. డీలక్స్లు అయితే సూపర్గా ఉంటే 16 అండి. ఎక్కువగా అయితే నాకు 15 నుంచి 1500 డీలక్స్లు కనపడ్డాయి ఈరోజు. అంటే సైజు తక్కువైన రంగులు ఉంటే బాగా కొంచెం అంటే బెస్ట్ ప్లస్లు. సూపర్ అయితే 16 దాకా నడుస్తుంది. నేను చూసింది అయితే 15 నుంచి 15,500. షార్క్ కూడా 15,000 దాకా హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీ జరిగితే, లోయెస్ట్ అయితే 10,000 దాకా కాంచి మొదలవుతున్నాయి షార్కులు. హైయెస్ట్ 15,000 దాకా క్వాలిటీని బట్టి, ఏదైనా క్వాలిటీని బట్టి మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. ఆరుమూరు క్వాలిటీ ఉంటే కొద్దిగా సేల్స్ పరంగా బాగుండేయండి. ఆరుమూరు కానీ, రోమిటో 6 కానీ, షార్క్ కానీ ఈ రకాలు, సింజెంటా బ్యాడ్కి. ఈ ఆరుమూరు వచ్చేసి అటు మీడియం 8,000 9,000 కాంచి మొదలవుతున్నాయి, సైజు తక్కువ రకాలు మీడియం క్వాలిటీలు. హైయెస్ట్ చూసుకుంటే 13 నుంచి 13,500 ఎక్కువగా జరుగుతున్నాయి. సూపర్ క్వాలిటీ బాగుంటే కనుక ఏదైనా 13,500 పైన. తర్వాత ఇంకా 273 కుబేరా ఈ రెండు రకాలు కూడా స్టడీ మార్కెట్టే, ఎప్పుడు ఒకే విధంగా ఉంటుందండి గత కొద్ది రోజుల నుంచి. అటు మీడియం 7,000 కాంచి స్టార్ట్ అయితే లోయెస్ట్, హైయెస్ట్ చూసుకుంటే 12 నుంచి 12,500. ఇవి కానీ ఇంకా కొన్ని క్లాసిక్ రకాలు, క్లాసిక్ ఇవన్నీ కూడా క్లాసిక్ సంఘం ఈ నాందార్ సీడ్ రకాలకు సంబంధించి కానీ 273 ఇవన్నీ కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు అనేవి ఒకే విధంగా స్టాండర్డ్గా ఉన్నాయి, కొంచెం హెచ్చు తగ్గులు లేకుండా క్వాలిటీని బట్టి. తర్వాత రకాలు వచ్చేసి 355 బ్యాడ్కి. అటు లోయెస్ట్ మనం కనుక చూసుకున్నట్టయితే 8,000, 9,000, 10,000 అంటే మీడియం కొంచెం లో మీడియం 7,000, 8,000 ఒక రకంగా ఉన్న మీడియం రకాలు రంగు ఉంటే 9,000 కానించి హైయెస్ట్ చూసుకుంటే 14, సూపర్ అయితే పైన. ఇంకా సువర్ణ బ్యాడ్ కనపడతలేదు. 2043 వరకు ఉంది కానీ 14,000 చూశాను. ఆ 14,000 క్వాలిటీ తర్వాత నెక్స్ట్ వీడియోలో చూడండి, వీడియో తీశాను. ఎక్కువగా ఉంటే ఇవి కూడా 7,000 కానించి 12 లోపుల రకాలు ఎక్కువగా ఉన్నాయి. 13, 14 అనేది మీడియం బెస్ట్ రకాలు, కొంచెం బాగున్న రకాలు, క్వాలిటీ ఉంటే 14,000, సూపర్ అయితే 14,000 పైన. నాకు కనపడ్డ వరకు అయితే ఉండోట్లలో కొంచెం బాగుండే 14,000 వీడియో తీయటం జరిగింది. నెక్స్ట్ వీడియోలో చూడవచ్చు. తర్వాత DD, Kurnool DD, Kurnool DD quality ఉంటే సేల్స్ ఉందండి. ఇవి కూడా 8,000 కానించి మొదలవుతున్నాయి మీడియం. హైయెస్ట్ చూసుకుంటే 13,800, 14, సూపర్ అయితే 14,000 పైన ఉంది కానీ సూపర్ క్వాలిటీ లేవండి. 13, 13,800, 14,000 లోపు జరుగుతున్నాయి. మామూలుగా సేల్స్ ప్రకారం చూసుకుంటే 9,000, 10,000, 11,000 ఇవి ఎక్కువ ఉండే క్వాలిటీలు కర్నూలు వైపు నుంచి వచ్చినాయి. 341 కొంచెం డిమాండ్గానే ఉంది కానీ మార్కెట్లో క్వాలిటీ లేవు. క్వాలిటీ ఉన్నోటికి భద్రాచలం కూడా క్వాలిటీ ఉంటే సేల్స్ బాగుందండి. అటు మీడియం క్వాలిటీలు 10,000 కాంచి మొదలవుతున్నాయి.
341. భద్రాచలం అయితే 15,000 హైయెస్ట్, సూపర్ అయితే 15,500 వేశారండి. ఒకలాంటి చూశాను, అది కూడా కొన్ని నెక్స్ట్ వీడియోలో చూడండి, వీడియో తీశాను. బ్రహ్మాండంగా ఉంది భద్రాచలం 15,500. మచ్చ అయితే లేదో చెప్పలేం కానీ క్వాలిటీ బేరం మాత్రం జరిగింది. దేశవాళీ అయితే డీలక్స్ క్వాలిటీ 16, 16,500 పైన జరుగుతున్నాయి. బాగా కత్తుండి, ఎందుకంటే క్వాలిటీ ఉన్న మిర్చి సరుకులు తగ్గినాయి కాబట్టి సేల్స్ పరంగా బాగుంది. అటు ఇవి కూడా 10,000 కాంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా నెంబర్ 5 కూడా అదే పొజిషను, క్వాలిటీ ఉంటే అటు మీడియం 10,000 కాంచి మొదలవుతున్నాయి. డీలక్స్ అయితే 16,000 దాకా జరుగుతున్నాయి. మధ్యలో మీడియం మీడియం బెస్ట్లో 10,000, 11,000, 12,000, 13,000 క్వాలిటీని బట్టి. ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి ఈరోజు. టోటల్గా మార్కెట్ పొజిషన్ చెప్పుకుంటే క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ పరంగా బాగుందండి, అన్ని విధాలుగా సేల్స్ ఉంది బాగా. కొంచెం మీడియం క్వాలిటీలు కానీ డ్రై ఉండాలా, పోతే పండ్లు మెత్తక రకాలు కొంచెం సేల్స్ అనేది తక్కువ ఉంటుంది, మార్కెట్లో కూడా తక్కువ అడుగుతారు. ఎల్లో మిర్చి కూడా అటు 10,000 కాడి నుంచి 15,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా తాళ్ళు చూసుకుంటే తాలు రంగున్న తాలు తేజ తాలు కూడా ఇవాళ 11,000 దాకా పడ్డాయని కొంచెం నెక్స్ట్ వీడియోలో చూడండి. 11,000 క్వాలిటీ ఎలాగుందో మీకు తెలియజేయాలని చెప్పేసి వీడియో తీశాను. తర్వాత 334 తాలు కానీ మిగతా రకాల ఆరుమూరు తాలు, షార్కు ఈ రకాల తాళన్నీ కూడా అటు 4,000 కాడి నుంచి 6,000, 6,500 క్వాలిటీని బట్టి 7,000 దాకా అయితే మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఏదైనా Guntur mirchi marcket యార్డ్ వచ్చేసరికి అన్ని మిర్చి రకాలు వచ్చినా క్వాలిటీ మీద బేసిక్ అయి వ్యాపార లావాదేవీలు జరుగుతుంటాయి. రైతు సోదరులు ఇది గమనించండి. ఈ మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ వీడియో కొంతమంది కొన్ని వీడియోలు మళ్ళీ మార్కెట్ ధరలు అప్డేటు రైతుల కోసం ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆ రకాలు ఏ విధంగా ఉన్నాయి, ధరలు ఏ విధంగా ఉన్నాయి, మీరు పోల్చుకోవటానికి మీరు యార్డుకు వచ్చిన రైతుల సరుకులు కూడా మీరు అమ్ముకున్నప్పుడు ఆ క్వాలిటీ ఏ విధంగా అనేది కూడా మీకు తెలియజేయాలని నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా తీస్తున్నాను. మీరు లైక్ చేయటం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi marcket yard.